లకు, ఉపాధ్యాయులకు, మా కూటమి నాయకులకు ముందుగా మహాత్మా జ్యోతిరావు పూలే గారి జన్మదిన శుభాకాంక్షలు. మిత్రులందరూ అనుకుంటా అంటారు, విద్యార్థి దశలో ఉన్నప్పుడు నేను చిన్నప్పుడు ఆ లాస్ట్లో కూర్చున్నప్పుడల్లా అందరూ నాయకులు వస్తుంటారు, టీచర్స్ వస్తుంటారు, ఎందుకు విగ్రహాలకు పూలహారాలు వేస్తుంటారు, ఎందుకు ఈ విగ్రహాలు పెడుతుంటారు అని చెప్పి నేను ఆ లాస్ట్లో కూర్చొని ఆలోచన చేసేవాడిని. కానీ ఈ విద్య ద్వారా విద్యను అభ్యసించిన తర్వాత మహా మహోన్నతమైనటువంటి వ్యక్తుల ఔన్నత్యాన్ని తెలుసుకోవాల కాబట్టే ప్రతి ఒక్క విద్యార్థి ఇట్లాంటి విగ్రహావిష్కరణలు చేస్తూ వారి జయంతి వర్ధంతి కార్యక్రమాల్ని స్మరించుకుంటుంటాం. ముఖ్యంగా ఎందుకంటే ఇప్పుడు ప్రతికూల పరిస్థితుల్లో మోడర్న్ ఎడ్యుకేషన్ మీ అందరి చేతుల్లోకి వచ్చింది, బాగుంది, మనం వెళ్తున్నాం. కానీ ఈ మోడర్న్ ఎడ్యుకేషన్ బ్రిటిష్ వాళ్ళు పెట్టినప్పుడు మహిళలు చదవాలి అని ఆలోచన చేసి తలంపు పెట్టినటువంటి ఏకైక వ్యక్తి. మీ మహిళలంతా ఈరోజు చాలా గొప్పగా చదువుతున్నారంటే వాళ్ళ భార్యని ప్రోత్సహించి మొట్టమొదటి టీచర్ చేసినటువంటి మహోన్నతమైన వ్యక్తే ఈ జ్యోతిరావు గారి పూలే. ఇలాంటి వ్యక్తి గురించి తెలుసుకోవాలా లేదా? చాలా చాలా ఇంట్రెస్ట్గా తెలుసుకోండి. నాకు తెలిసి పట్టుమని పది మంది మహిళలకు కూడా తెలిసిండదు ఎవరు పూలే గారి భార్య గురించి, మహిళలకి ఎస్పెషల్లీ. విద్య యొక్క ఆవశ్యకత గురించి సుమారుగా రెండు వందల సంవత్సరాల క్రితమే ఎంతో పోరాటం చేసినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గురించి తెలిసిండదు. ఖచ్చితంగా వీరిద్దరి గురించి తెలుసుకుంటేనే విద్య యొక్క ఆవశ్యకత, ఆడవాళ్ళు ఈరోజు అంతరిక్షం వరకు వెళ్ళగలుగుతున్నారంటే దానికి కారణం మహాత్మా జ్యోతిరావు గారు పూలేనే. ఖచ్చితంగా అంటే ఇలాంటి గొప్ప వ్యక్తుల ఔన్నత్యాన్ని తెలుసుకుంటూ ముందుకు వెళ్ళాలని చెప్పి మరీ మరీ ముఖ్యంగా ఈ కాలేజీకి కానీ విద్యార్థి విద్యార్థులకు కానీ మా గుమ్మనూరు బ్రదర్స్ చేసినటువంటి గొప్ప పని పనిని కొనియాడక తప్పదు. ఆహార పథకాన్ని ప్రవేశపెట్టి మీ అందరి అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అలాంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మా మిత్రుల సోదరులకి గౌరవ వందనాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Thank you sir, thank you. మీరు మా కళాశాల.